కేంద్ర ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటుందని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తీవ్రంగా విమర్శించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న ప్రతిపాదనకు బీజేపీ ఎమ్మెల్యేలు సమ్మతిస్తారని, కానీ కేంద్ర మంత్రులేమో అడ్డుపడుతున్నారని ఆయన విమర్ ప్రశ్నించారు. రాష్ట్రాభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా కృషి చేయాల్సిన అవసరం ఉందని గౌడ్ స్పష్టం చేశారు.
ప్రభుత్వం ఎక్కడ కూడా రాష్ట్ర అభివృద్ధి పట్టని కిషన్ రెడ్డి గారు మాకు ఫోబియా పట్టుకోవడం ఏంటి? ప్రజలకి అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఇవ్వడంలో భాగం కావాల్సినటువంటి కేంద్ర మంత్రులు, కేంద్ర ప్రభుత్వం ఆటంకాలు సృష్టిస్తూ అభివృద్ధిని అడ్డుకుంటా ఉన్నాయి. కిషన్ రెడ్డి గారు గుజరాత్లో సాబర్మతి రివర్ని సుందరీకరణ చేస్తే అభ్యంతరం లేదు, కానీ మన మూసి రివర్ని సుందరీకరణ చేస్తే అడ్డుకున్నారు. అది అందరికీ తెలిసిన విషయం. ఇలా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే కూడా రాష్ట్రంలో ఓటేసినటువంటి బీజేపీ శాసనసభ్యులు అక్కడ ఓటేస్తారు. కేంద్రానికి వచ్చేసరికి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు దాన్ని అడ్డుకుంటారు. నేను కిషన్ రెడ్డి గారికి మనవి చేస్తా ఉన్నాను, అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా ఉండాలి. మీరు బీజేపీ అయినా మేము కాంగ్రెస్ అయినా రాష్ట్ర అభివృద్ధి విషయంలో మీరు భాగం పంచుకోవట్లేదు. అంతకుముందు కూడా మంత్రిగా ఉన్నారు కిషన్ రెడ్డి గారు, నాకు మంచి మిత్రుడు, నాకు సీనియరు. వారి రెండు మా సంవత్సరాలుగా రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులు ఏమిటి, అభివృద్ధి కార్యక్రమాలేంటి, మేము రెండు సంవత్సరాలుగా కేంద్ర సహాయం సంపూర్ణంగా దొరక్కపోయినా రాష్ట్రానికి ఇచ్చిన అభివృద్ధి ఏంటి, సంక్షేమం ఏంటి చర్చ పెట్టుకుందాం, సిద్ధంగా ఉన్నాం, సమస్య లేదు. మేము మేము ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, మీరు పిలవండి కేంద్రానికి, మేము వస్తాం, ప్రధానమంత్రిని కలుస్తాం, రావాల్సిన అభివృద్ధి విషయంలో అడుగుదామని. ఇంతవరకు పిలిచిన పాపాన పోలే. డెఫినెట్గా ఫార్ములా ఈ ఈ కార్ రేస్లో కేటీఆర్ గారు తప్పు చేస్తున్నారు. కోర్టుల ద్వారానో లేక గవర్నర్ పర్మిషన్ ఇవ్వకుండా.